Hi friends, welcome to Vennela Sweet Home. అందరూ ఎలా ఉన్నారండి? చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో, అది కూడా చాలా తక్కువ ఐటమ్స్తో, చాలా తక్కువ సమయంలో, చాలా ఎక్కువ రుచిగా, చాలా హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇట్లే చిటికలో ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పెట్టండి. దానికి ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో సగ్గుబియ్యం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని నీట్గా కడుక్కోవాలండి. పిండి సగ్గుబియ్యం ఉంటుంది కదండి, అది తీసుకున్నానండి నేను. ఇదంతా ఒక 2-3 సార్లు కడిగేసుకొని నీళ్ళంతా వంపేసుకోవాలి. చూడండి, నీళ్ళంతా ఇలా వంపేసి పెట్టుకోవాలండి. ఇందులో గోరువెచ్చటి వాటర్ వేసుకోవాలండి. మరి ఎక్కువ వేడిగా ఉండకూడదు, లైట్గా గోరువెచ్చగుంటే సరిపోతుందండి. ఇందులో పోసుకొని దీనిపైన మూత పెట్టుకొని మినిమం అంటే 2 గంటల సేపు నానబెట్టి ఉంచుకోవాలండి. 2 గంటలు నానబెట్టారనుకోండి చక్కగా నానుతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని ఒక 2 గంటల సేపు నానబెట్టి ఉంచుకుందాము. చూడండి, 2 గంటల తర్వాత చక్కగా నానింది సగ్గుబియ్యం అంతా కూడా. ఇలా పిండి సగ్గుబియ్యం తీసుకోవాలండి మీరు. ఇది అయితేనే చేయడానికి చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. అలాగే ఒక ఆలు ఉడికించుకొని తీసుకోవాలి. పైన తొక్క అంతా తీసేసుకొని ఇట్లా ఒక బౌల్లోకి తీసుకొని బాగా మెత్తగా ఇది మెదుపుకోవాలండి, గడ్డలు లేకుండా. చూడండి, ఇలా మెత్తగా మెదుపుంచుకోవాలి. తర్వాత వాటర్ అంతా వంపేసి ఉంచుకున్న సగ్గుబియ్యంని ఇందులో వేసుకోవాలి. ఇందులో సన్నగా తురుముకున్న అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే జీలకర్ర ధనియాలు వేయించుకొని పొడి చేసుకుందండి. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర వేయించుకొని పొడి చేసుకోవాలండి. అది హాఫ్ టీ స్పూన్ తీసుకుని తగినంత కారం వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్పు పల్లీలు తీసుకోవాలండి. మీరు లైట్గా వేయించుకొని పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకొని ఇది కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. మరి ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టద్దు, ఇలా కాస్త పలుగ్గా ఉండాలండి. చూడండి, ఇలాగుండాలి. ఇప్పుడు దీన్ని మనము ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇదంతా కూడా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అస్సలు వేయకూడదండి, ఆలు వేసాం కాబట్టి బాగా ఇలా ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు చెయ్యి నీట్గా కడిగేసుకొని ఇలా ఆయిల్ కవర్ తీసుకోవాలండి. కట్ చేసుకొని తీసుకున్న తర్వాత పైన కాస్త ఆయిల్ వేసుకొని ఇదంతా కాస్త అప్లై చేసుకున్న తర్వాత ఇలా ముద్దలాగా చేసుకొని తీసుకోవాలండి. మీకు ఏ సైజులో రొట్టె అనేది కావాలో ఆ సైజులో ఇలా ముద్దలాగా చేసుకొని ఇలా రొట్టెలాగా ఇలా తట్టుకోవాలండి. రౌండ్ షేప్లో ఇలా సరి చేసుకుంటూ చుట్టూ పగుళ్ళు లేకుండా ఇలా రౌండ్ షేప్లో తట్టుకోవాలి. మరి ఎక్కువ మందంగా ఉండకూడదండి, ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ తవా పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని, మీరు నెయ్యి అన్నా తీసుకోవచ్చండి, లేకపోతే ఆయిల్ అన్నా తీసుకోవచ్చు. చూడండి, పేపర్ని ఇలా తిప్పించగానే చక్కగా చేతికి వచ్చేస్తుందండి. ఇప్పుడు పెనం పైన వేసుకొని చుట్టూ నెయ్యి అయినా ఆయిల్ అయినా చుట్టూ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా పొంగుతూ వస్తుంది సగ్గుబియ్యం అంతా కూడా. ఇలా ఒకవైపుకి తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత సిమ్లో ఉంచుకొని మంచిగా మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందామండి ఒక సర్వింగ్ ప్లేట్లోకి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. తినే కొద్దిగా తినాలనిపిస్తుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా, నేనైతే మాటల్లో చెప్పలేనండి. ఇది అంత కమ్మగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఎన్నైనా తినేస్తారండి. దీనికి అసలు సైడ్ డిష్ కూడా అవసరం లేదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కావాలి అంటే పెరుగుతో తినండి. మీకు నచ్చిందా ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్? అయితే మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత ఎలాగుందో రుచి అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.